డార్విన్ అనే శాస్త్రవేత్త జీవుల పుట్టుక ఆవిర్భావము అనే అంశం మీద కొన్ని సంవత్సరాల తరబడి పరిశోధన చేసి ప్రపంచంలో ఉన్న అనేక దీవులను సందర్శించి అక్కడ పక్షులు, ఇతర రకాల జీవులు ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఫాజిల్స్ అంటే శిలాజలాలు అంటాము, అంటే చనిపోయినటువంటి కళేబరాలు, వాటన్నిటిని కొన్ని ట్రక్కుల కొద్దీ, టన్నుల కొద్దీ, లారీల కొద్దీ వాటి యొక్క అవశేషాలను సేకరించి భద్రపరిచి వాటి మీద దాదాపు ఒక 20 సంవత్సరాలు పరిశోధించి ఒక పుస్తకాన్ని ఆయన రచించి విడుదల చేసినటువంటి రోజు 1859 నవంబర్ 24 తారీఖున ఆయన ఈ పుస్తకాన్ని ప్రచురించాడు. సో అందులో భాగంగా ఈ సైన్స్ ప్రచారం చేసేటటువంటి జన విజ్ఞాన వేదిక ఈ రోజు నుండి ఫిబ్రవరి 28 అంటే సైన్స్ డే ఆ రోజు వరకు మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 1000 సెమినార్స్ కండక్ట్ చేయాలనే లక్ష్యంతో ఈ జీవ పరిణామ సిద్ధాంత ప్రచార ఉద్యమ గోడపత్రికను ఈరోజు ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ సహకరించి ఈ గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు మీ అందరికీ జన విజ్ఞాన జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జన విజ్ఞాన వేదిక. జనంలో పెను కదలిక. అజ్ఞానమనే చీకటి తరిమే అభినవ దీప కలికా.